ఎంత సంపాదించినా ప్రజాసేవతో ప్రజలను ఆదుకోవడంలో ఉన్న తృప్తిని మించింది ఏమీ లేదన్నారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు. మిగిలిన వారితో పోల్చుకుంటే ఇతరులకు సాయం చేసే వారిలో ఉండే ఆనందమే వేరన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం చిలకలూరిపేటలోని గ్రౌండ్ వెంకటేష్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను రోటరీ క్లబ్ అధ్యక్షునిగా శరత్ కుమార్ శాస్త్రి, కార్యదర్శిగా కొల్లా వెంకట సుబ్బారావు, కోశాధికారిగా జంపని శ్రీనివాసరావు పదవి ప్రమాణాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసన సభ్యుడిగా ముఖ్య అతిథిగా హాజరైన ప్రత్తిపాటి పుల్లారావు వారికి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడారు.
ఎంత సంపాదించినా సేవా కార్యక్రమాలకు మించింది లేదు. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఒక గుర్తింపు కావాలి. అది రాజకీయంగా కావచ్చు, రోటరీ క్లబ్ ద్వారా కావచ్చు, లయన్స్ క్లబ్ ద్వారా కావచ్చు. ఆర్థికంగా స్థిరపడినటువంటి వారు ఆర్థికంగా వెనకబడినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. దానికోసమే ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. క్లాత్ బ్యాగ్స్ తయారు, ధనలక్ష్మణ్ సహకారం, రఘురామరెడ్డి గారు కొన్ని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కాళహస్తి హరిబాబుతోటి కొన్ని హరిత ప్లాంట్ బ్యాగ్స్ కొన్ని స్థాపించి మొక్కలు నాటించేటువంటి కార్యక్రమం. ఆ విధంగా స్కూల్కు సంబంధించి టాయిలెట్స్ కానీ, యూరినల్ పాయింట్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్స్ కానీ, అదేవిధంగా వయోజన విద్య కానీ, వాకింగ్ వాషింగ్ ఇన్ స్కూల్స్, ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చిన్నపిల్లలకు ఉపయోగపడేటువంటి ముందు బల్లలు, ఈరోజు పుస్తకాలు, కొన్ని యూనిఫామ్స్. ఎందుకంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాల నుంచి, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చేటువంటి పేదలకి ఈరోజు ఎంత చేసినా కూడా ఈరోజు కొరత లేకుండా మనం సహాయం చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది పేదరికంలో ఉన్నారు, చాలామందికి ఆర్థిక సహకారం అవసరం. అది మెడికల్ పరంగా కావచ్చు, విద్య పరంగా కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసేటువంటి దాంట్లో కానీ. కాబట్టి దాతలు ఎవరైనా ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి ఏ వ్యాపారస్తుడు కావచ్చు, రొటేరియన్ సభ్యులు కావచ్చు, విడి వ్యాపారంగా చేసుకునేటువంటి బిజినెస్ పీపుల్ కావచ్చు, వారందరూ మంచి మనసుతో ముందుకొచ్చి గుర్తుండేటువంటి కార్యక్రమాలు చేస్తే దానికి మించిన ఆత్మ సంతృప్తి మరొకటి లేదు. ఆ విధంగా అందరూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. చారిటీ తత్వం పెరగాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి ఒక్కరిలో. ఎంత కూడబెట్టి పిల్లలకి ఇచ్చినా ఈ సంతృప్తి రాదు. సమాజం మారుతూ ఉంది, ఆలోచనలు మారుతూ ఉన్నాయి. కాబట్టి చారిటీ తత్వం ప్రతి ఒక్కరిలో పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సేవాభావం, అటువంటి దాతృత్వం, అటువంటి మంచి ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలని తొమ్మిది మంది సభ్యులను చేర్చుకొని కూడా దీన్ని ఇంకా గ్రోత్ చేయాలనేటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం. మా శరత్ శాస్త్రి గారు కూడా మంచి దైవ మరి బలం కూడా ఆయన అనుకూలంగా ఉంది కాబట్టి ఇంకా మీ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుకుంటా ఉన్నాను.